Lavanya's Lifestyle. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు హైదరాబాద్లో మా ఇంట్లో నేను అట్లతద్ది నోము ఎలా నోచుకున్నానో అట్లతద్ది వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ అట్లతద్ది నోముకు మా మమ్మీ నాన్నగారిని నేను ఇన్వైట్ చేశానండి. నా 11 అట్లు వాయన తాంబూలం పార్వతీ పరమేశ్వరులకి ఇచ్చిన తర్వాత మా మమ్మీ మా నాన్నగారికి చక్కగా, అంటే మనం తల్లికి ఇస్తాం కదండి ఇక్కడ నోము వాయనం అట్లు, అమ్మకి ఇచ్చిన తర్వాత నేను మా నాన్నగారికి కూడా చక్కగా తాంబూలం ఇద్దామనే ఉద్దేశంతో చక్కగా దంపతులు ఇద్దరిని కూడా ఇన్వైట్ చేశానండి. ఇక ఈరోజు నా అట్లతద్ది వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వ్లాగ్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదండి, మా మమ్మీ తీసుకొచ్చేసారండి ఇక్కడ గోరింటాకు. ఇక అట్లతద్ది ముందు రోజు ఈ విధంగా చక్కగా గోరింటాకుతో సాంప్రదాయంగా ఈ విధంగా మాకు గోరింటాకులు పెట్టారండి. పిల్లలిద్దరికీ పెట్టేశారనమాట. హారిక సారికకి పెట్టారు మా మమ్మీ. తర్వాత నాకు కూడా చాలా చక్కగా మొత్తం మా ముగ్గురికి కూడా, పిల్లలిద్దరికీ అలాగే నాకు, మా ముగ్గురికి కూడా చక్కగా చేతుల నిండా శుభ్రంగా గోరింటాకు పెట్టి పారణి పెట్టారండి. నాకు కూడా కాళ్ళకు చక్కగా పారణి పెట్టారు. నేను అన్నాను, నేను పెట్టుకుంటాను మమ్మీ, పిల్లలకి పెడతాను నేను ఒకరికి అన్న, అస్సలు వెళ్ళలేదండి. నేనున్నాను కదమ్మా, చక్కగా పెడతాను, నువ్వే చేసుకోవాలి తర్వాత అంతా కూడాను, చేసినప్పుడు నన్ను చేయనివ్వు అని చెప్పేసి అస్సలు గొడవ గొడవ చేశారండి. మా మమ్మీ మాత్రం అస్సలు మొండిగా, మా నాన్నగారు కూడా అదే మాట అనమాట, నోము నువ్వే నీదే కాబట్టి చక్కగా నీ చేతులు రెండు చక్కగా ఈ విధంగా ఉండాలి, నువ్వు పెట్టించుకోవాలి చక్కగా అని చెప్పేసి. సో ఇంక దాని తర్వాత మా అందరికీ పెట్టేశారనమాట. మా ముగ్గురికి చక్కగా చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టిన తర్వాత మా మమ్మీ ఈ విధంగా ఒక చేతికి పెట్టుకుని పారణి పెట్టుకున్నారండి. ఇక ఈ ఫోటో కూడా నేను తీసాను అనమాట ఇంక బలవంతంగా. తర్వాత ఇక ఈ ఉల్లిపాయ పులుసు చేశారండి. అంటే మనం అట్లతద్ది ముందు రోజు ఇదంతా అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి కాబట్టి, చద్ది తినాలి కాబట్టి మనకి నోముకి అంటే నేను తినాలి కాబట్టి ఆ విధంగా అనమాట. చూసారు కదా. అలాగే ఇక్కడ నువ్వుల పొడి, గోంగూర పచ్చడి, ఇప్పుడు వీటితోటి ఇది అట్లతద్ది రోజు అనమాట. ఇది చూసారు కదండి. ఇప్పుడు తెల్లవారుజామున కరెక్ట్గా 4:35 అలా అవుతుందండి టైము. చూసారు కదా, ఇక్కడ నేను చక్కగా ఈ విధంగా ఫస్ట్ గోంగూర పచ్చడి కలుపుకుంటున్నానండి. దేవుడు దండం పెట్టుకున్న తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఈ విధంగా ముందుగా నేను గోంగూర పచ్చడితోటి శుభప్రదంగా నా అట్లతద్ది నోమును స్టార్ట్ చేస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఈ విధంగా దండం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా గోంగూర పచ్చడి తింటున్నానండి. అన్నీ కొంచెం కొంచెంగా శాస్త్రోక్తంగా ఎలా తినాలి, ఏ ఐటమ్స్ ముఖ్యంగా తినాల్సి ఉంటుందో అవి తింటున్నాను అనమాట. అలాగే నువ్వుల పొడి కంపల్సరీగా అట్లతద్ది నోములో కంపల్సరీగా తినాల్సిన పదార్థాలు ఇవి అనమాట. నువ్వుల పొడి అన్నీ కొంచెం కొంచెం మనం ఎంత తినగలుగుతామో అంత అనమాట. చూసారు కదా, చాలా చక్కగా నేను నువ్వుల పొడి కలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ వేరుశనగ నూనె వేసుకుని ఈ విధంగా అనమాట.